చంద్రబాబు గారు రాజశేఖర్ గారితో చాలాసార్లు పోలుస్తుంటాడు. రాజశేఖర్ గారు మేము అసెంబ్లీలో చూస్తుంటాం, పెద్దలు ఉంటారు అసెంబ్లీలో. జగన్ అని అంటుంటాడు, నీ అబ్బ కూడా ఇలా చేసేవాడు, నీ బాబు కూడా ఇలా చేసేవాడు అని చాలా ఈజీగా మాట్లాడుతుంటాడు రాజశేఖర్ గారి గురించి. నేను అడుగుతున్నా, అసలు రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడైనా మనం పోల్చొచ్చా? పోలుకుంటుందా అని అడుగుతున్నా. ఎన్ని జన్మలకైనా పోలుకుంటుందా అని అడుగుతున్నా. మీరు గమనించండి, రాజశేఖర రెడ్డి గారు మీరు ఒకసారి గమనించండి, రాజశేఖర్ ఎప్పుడు నడిచినా కూడా తల ఇట్లా పైకెత్తి సింహంలాగా నడుస్తొస్తాడు రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు మీరు గమనించండి, రేపు తలెత్త టీవీలో చూడండి, తలెత్తితే ఒట్టు, తల దించుకునే నడుస్తాడు. ఇప్పుడు ఇట్లా తల దించుకుని నడుస్తాడు. నడకలో కూడా నీకు రాజశేఖర్ గారికి పోలిక లేదు. హైదరాబాద్ పోయింటే ఒట్టు, నోటీస్ ఇస్తే నీకు రాజశేఖర్ గారికి పోలిక ఎక్కడ అడుగుతున్నావు. రాజశేఖర్ గారు చెమట తీసి కష్టపడి ప్రజల నమ్మకాన్ని చూరుకొని పాదయాత్ర చేసి అందరూ మన్ననలు పొంది ఏకగ్రీవంగా ముఖ్యమంత్రి అయితే ఒకే ఒక వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి నాడు చంద్రబాబు నాయుడు గారు. నీకు రాజశేఖర్ గారికి పోలిక ఎక్కడ చంద్రబాబు నాయుడు? నాకు తెలియక అడుగుతాను. ప్రతిసారి ఆయన చూసి నువ్వు పోల్చుకుంటావు. నేను రాజశేఖర్ గారు నవ్వుతున్నప్పుడు చూడండి, రాజశేఖర్ గారు నవ్వితే శత్రువు కూడా నవ్వుతాడు. రాజశేఖర్ గారు నవ్వుని చూశాడంటే శత్రువు కూడా రాజశేఖర్ గారు చూస్తేనే నవ్వుతాడు. ఆయన నవ్వినా అంటే, చంద్రబాబు నవ్వినా అంటే కుటుంబ సభ్యులు కూడా సస్తారని నవ్వుని చూడలేక. రాష్ట్ర ప్రజలకి దేవుడికి ఎరుగు. వర్ధంతికి జయంతికి తెలియని కొడుకు కూడా చంద్రబాబు ఉన్నాడు. ఇట్లాంటి కొడుకులు ఉన్నారు. కానీ మనకు కూడా మన ఆరాధ్య నేతకు కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఆంధ్రప్రదేశ్ చరిత్రని తిరగరాస్తున్నాడు. తండ్రి పేరును శాశ్వతంగా నిలబెట్టేలా చేస్తున్నాడు. తండ్రి ఆశయం కోసం బిగించిన పిడికిలి వదలకుండా పోరాటం కొనసాగిస్తున్నాడు. చంద్రబాబుకు చెమటలు పట్టిస్తున్నాడు. మనం గర్వపడాలి, మా మా నేతకు పుట్టిన కొడుకు నాయకుడు అని.